పోస్టల్ GDS ఫలితాలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అభ్యర్థులు నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది జాబ్స్ ఏపీ తెలంగాణలో ఉన్నాయి. ఈ ఫలితాలు ఇప్పుడు వచ్చేసాయి. ఈ లిస్టులో మీ పేరుంటే మీకు జాబ్ వచ్చినట్లే. ఎంపికైన అభ్యర్థులు సంబంధించిన డివిజనల్ హెడ్ ఆఫీసులో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ సెప్టెంబర్ మూడో తేదీలోపు హాజరు అయ్యి వెరిఫికేషన్ పూర్తి చేసుకోవాలి. వెరిఫికేషన్కి వెళ్ళే అభ్యర్థులు తప్పనిసరిగా ఒరిజినల్ సర్టిఫికెట్లు మరియు రెండు సెట్ల సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీలతో వెళ్లాల్సి ఉంటుంది. మొత్తం నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఉద్యోగాలకు దరఖాస్తు కోరుతూ ఈ నోటిఫికేషన్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో పదమూడు వందల యాభై ఐదు పోస్టులు ఉండగా తెలంగాణ సర్కిల్లో తొమ్మిది వందల ఎనభై ఒక పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా పదో తరగతి అర్హతతో డిపార్ట్మెంట్ ఖాళీగా ఉన్న branch post master, assistant branch post master మరియు కాగ్ సేవక్ అనే ఉద్యోగాలు అర్హత కలిగిన వారి నుంచి ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరించారు. ఈ పోస్టులకు అప్లై చేయడానికి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసు కలిగిన వారు అవకాశం ఇచ్చారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసులో సడలింపు కూడా వర్తిస్తుంది. ఈ ఉద్యోగాలు జూలై పదిహేనవ తేదీ నుంచి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ ప్రక్రియ జరిగింది. అయితే తాజాగా ఈ అప్లికేషన్ చేసిన అభ్యర్థులకు సంబంధించిన రిజల్ట్ అనేది ఎట్టకేలకు వచ్చింది. ఇప్పుడు కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ పర్సంటేజ్ వచ్చిన అభ్యర్థులకు ఎక్కడెక్కడ జాబ్స్ వచ్చాయి, వాళ్ళ లిస్ట్ ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాం. జీడిఎస్ ఫలితాలు, పోస్టల్ ఫలితాల కోసం ఇప్పుడు మనం గూగుల్లో సెర్చ్ చేద్దామండి. గూగుల్ ఓపెన్ చేయగానే మనకి మనం ఏం సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు, ఏ వెబ్సైట్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా మనం కింద పైకి అనగానే ఇక్కడ ఇది పోస్టల్ GDS ఫలితాలు వచ్చేస్తాయి అనేది కనబడుతుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ ఫలితాలు డౌన్లోడ్ చేసుకునే లింకు మరియు తెలంగాణ సర్కిల్ ఫలితాలు డౌన్లోడ్ చేసుకునే లింక్ ఉంది. మనం ఫస్ట్ ఇప్పుడు మనకి తెలంగాణ సర్కిల్ ఫలితాలు అనేది మనకు కావాలి కాబట్టి తెలంగాణ లింక్పై మనం క్లిక్ చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఫలితాలు ఏ డివిజన్లల్లో ఏ రిజిస్ట్రేషన్ నెంబర్కి వచ్చింది, ఎంత పర్సెంట్ మార్క్స్ ఉన్న వారికి వచ్చిందని చూద్దాం. ఇక్కడ మనం క్యాస్ట్ పరంగా చూస్తే క్యాస్ట్ పరంగా ఇక్కడ ఫస్ట్ ఎస్సీకి టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకి ఆదిలాబాద్ డివిజన్లో వచ్చింది. ఈ డబల్ సికి ten ten by nine point nine వచ్చిన వాళ్ళకి ఆదిలాబాద్ డిస్టిక్లో వచ్చింది. ఒక ఎస్సీకి చూసినా హండ్రెడ్ టెన్ బై టెన్కి వచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్క ఎస్సీకైనా, ఓసీకే ఎస్సీకైనా, ఈడబ్ల్యూఎస్కైనా, లేకపోతే ఓబీసీకైనా కానీ టెన్ బై టెన్ లేదా నైన్ పాయింట్ ఎయిట్ లేదా నైన్ పాయింట్ నైన్ లేదా నైన్ పాయింట్ సెవెన్ వరకు, ఇక్కడ నైన్ పాయింట్ సెవెన్ వరకే బిలో ర్యాంక్, బిలో పర్సంటేజ్ వరకు వచ్చిందండి. మనం ఇంకో దాంట్లో చూ చూడగలిగితే ఇక్కడ కూడా సేమ్ అండి, nine point nine, nine point eight, nine point seven. ఇందులో నైన్ పాయింట్ సెవెన్ వరకు బిలో వరకు ఇందులో వచ్చింది. అది ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, ఓబీసీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా వాళ్ళకి పర్సంటేజ్ ప్రకారం వచ్చింది తప్ప క్యాస్ట్ ప్రకారం ఇచ్చినట్టు ఇక్కడైతే లేదండి. మనం ఈ ఇంకో దాంట్లో చూద్దాం. S T nine point seven Medak district సంబంధించింది. ఇక్కడ ఎస్సీ ఎస్సీకి నైన్ పాయింట్ సిక్స్, ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి నైన్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చిందండి. ఎస్టీకి నైన్ పాయింట్ ఫైవ్కి వచ్చింది. ఇక్కడ ఎస్సీ ఎస్టీలకి నైన్ పాయింట్ ఫైవ్ వరకు అయితే వచ్చింది. Last last percentage nine point five. అది ఎస్టీకి, ఎస్సీకి, ఫిజికల్ హ్యాండిక్యాపర్స్కి వీళ్ళకి మాత్రం నైన్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చింది. దీన్ని మించి దీనికంటే తక్కువగా ఎవరికి రాలేదు. పైన nine point six, nine point seven, nine point eight, nine point nine, nine ten by ten వరకు మాత్రం ఈ జాబ్స్ అనేది వచ్చింది. ఇందులో మీ రిజిస్ట్రేషన్ నెంబరు ఉంటే మీరు సెంట్రల్ జాబర్గా ఈరోజు మీరు ఎన్నికైనట్లే. ఇప్పటి నుంచి మీరు సెంట్రల్ జాబర్గా మీరు ఇక చెప్పుకోవచ్చండి. కంగ్రాచులేషన్స్. ఇందులో రిజిస్ట్రేషన్ ఉన్న వారందరికీ నా తరఫున కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మీరు చూసుకోండి, హనుమకొండ డిస్టిక్ సంబంధించి హనుమకొండ, మిగతా హైదరాబాదు, మెదక్, ఇవన్నీ ఇవన్నిట్లలో మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్నది. అందులో ఎక్కువగా nine point seven, nine point eight, nine point nine ఇటువంటి వీళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఇక బిలో ర్యా below percentage nine point five ఎస్టీలకు, ఎస్సీలకు, ఫిజికల్ హ్యాండిక్యాప్లకు వచ్చిందండి. ఇక మిగతా వాళ్ళకి నైన్ పాయింట్ ఫైవ్లో ఎవరికి రాలేదు. మీరు ఇది చూసుకోండి, ఈ లింక్ ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది. తర్వాత మీ ఇందులో మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటే మీరు మీ మీ సర్కిల్ అంటే మీ డివిజన్కి సంబంధించిన పోస్ట్ ఆఫీస్ కాడికి మీ ఒరిజినల్ సర్టిఫికేట్లు పట్టకపోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోండి. రెండు ఫోటోలు పట్టకపోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే. స్క్రీన్ చిన్నగా ఉండడం వల్ల నేను చూపించిన పీడిఎఫ్ మరియు ఈ ఫలితాలు అనేది మీకు కనిపించడం లేదు. ఏ రిజిస్ట్రేషన్ నెంబర్కి జాబ్ వచ్చింది, ఎక్కడ వచ్చింది అనేది మీకు అసలుకి అది కనిపించకపోవడం అనేది జరిగింది. కాబట్టి నేను ఈ వీడియో లింక్లో ఈ మన రిజల్ట్ లింక్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మీ రిజిస్ట్రేషన్ నెంబరు ఆ రిజల్ట్లలో ఉందా లేదా చూసుకోండి. మీకు జాబ్ వచ్చిందా లేదా చూసుకోవచ్చు. ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. స్క్రీన్ చిన్నగా ఉండటం వల్ల కనిపించడం లేదు. కాకపోతే మనం క్లిక్ చేసి ఏ విధంగా చూసుకోవాలి, ఏ ఏ క్యాస్ట్లు క్యాస్ట్ల వరకు వచ్చిందనే విధంగా నేను వివరించాను. మీరు ఈ లింక్ను ఓపెన్ చేసి ఆ లింక్ పరంగా మీ రిజల్ట్ వచ్చి మీ రిజల్ట్లో మీకు జాబ్ వచ్చిందా లేదా అనేది చూసుకోండి.